మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే శనివారం రోజు వీడియో అనమాట. శనివారం అనగానే నేను శనివారం రోజు తప్పకుండా పిండి ప్రమిదలను అయితే దీపారాధన చేస్తాను. నాకు శనివారం రోజు పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే మనసుకి ప్రశాంతత అయితే అనిపిస్తుంది అనమాట. జీవితంలో ప్రశాంతతకు మించినటువంటి సంతోషము, ఆనందం ఇంకేమీ లేదు కదా. ముఖ్యంగా ఏంటంటే వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే ఇష్టం అనమాట. మనకు అలా చూస్తూ ఉంటే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ యొక్క పిండి ప్రమిదను మనం అలా అలంకరించుకుంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. వెంకటేశ్వర స్వామి యొక్క నామాలు పెట్టేసుకొని పైన కుంకుమ గంధంతో అలంకరించుకుంటాను. మనం ఏంటంటే ఎప్పుడైనా ఏ దీపాన్నైనా డైరెక్ట్ మనము డైరెక్ట్ పెట్టకుండా భూమి పైన పిండి ఏంటి ఏదైనా ఒక ఇత్తడి ప్రమిదలో కానీ, లేదంటే మట్టి ప్రమిదలో కానీ, లేదంటే తమ్మలపాకు కానీ, లేదంటే మన దగ్గర ఏ ఆకు ఉంటే ఆకులో కానీ పెట్టాలి. డైరెక్ట్గా పెట్టొద్దు కదా. అందుకోసమని ఆ యొక్క పిండి ప్రమిదను కూడా నా దగ్గర ఇంక ఎక్స్ట్రా దీపాలు ఉంటాయి కదా, ఆ యొక్క దీపాల్లో పెట్టుకుంటాను. లేదంటే దీపం కింద వచ్చేటువంటి ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఆ విధంగా పెట్టేసుకొని అయితే దీపారాధన అయితే ఫినిష్ చేసేసుకున్నాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ జొన్న దోశ విత్ పల్లె చట్నీ అన్నది. అయితే లంచ్లోకి ఏం చేయాలని ఆలోచిస్తే మన తోటలో కొన్ని దొండకాయలు వచ్చిండే. అఖిల్ ఎప్పటి నుండో అడుగుతున్నాను, అమ్మ దొండకాయ వేపుడు చేయవా, అప్పుడు ఫంక్షన్ అప్పుడు చేసావు కదా బాగుంటుంది అలా చెయ్యు అన్నాడు. అయితే మన తోటలో అన్నీ రావట్లేవు నాన్న దొండకాయలు అని చెప్పాను. అయితే ఈసారి అయితే కొన్ని వచ్చాయన్నమాట. సరే చేద్దామని అయితే దొండకాయ వేపుడు చేస్తున్నాను. మనం ఫంక్షన్స్లో చేస్తాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. మనం అటు కర్రీ చేస్తూ ఇటు ఇది కూడా చేసేసుకోవచ్చు. అయితే రోజు లంచ్లోకి పప్పుచారు, టమాటా చట్నీ, దానితో పాటు ఈ యొక్క దొండకాయ వేపుడు అనమాట. చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా లేదంటే స్నాక్ లాగా కూడా తినొచ్చు. నేనంటే దొండకాయలని 4 ముక్కలుగా కట్ చేసి పొడవుగా దాంట్లో ఉప్పు, కారము, ధనియా పౌడర్, కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి బియ్యం పిండి వేసుకున్నాను. యాక్చువల్గా బయటనైతే కార్న్ఫ్లోరు తర్వాత మైదా వేస్తారు, అవి అన్హెల్దీ కాబట్టి నేను మన ఇంట్లో మనం పట్టించుకున్న బియ్యం పిండి ఉంటుంది, ఆ బియ్యం పిండి వేసి కలిపేసుకొని కొంచెం వాటర్ చిలకరించుకున్నాను, ఎందుకంటే ఆ పిండి అనేటువంటి దానికి పట్టాలి కాబట్టి. తర్వాత ఆయిల్ వేడి పెట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. దాంతోపాటు కొంచెం కరివేపాకు, కొన్ని పల్లీలు కూడా వేయించేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం పైనుండి ఉప్పు, కారం, కొంచెం ధనియా పౌడర్ చల్లుకున్నామంటే సూపర్ యమ్మీగా ఉన్నటువంటి ఈ యొక్క దొండకాయ వేపుడైతే రెడీ అయిపోతుంది. అప్పటికప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చారు అంటే కొంచెం స్పెషల్గా కొంచెం డిఫరెంట్గా ఉండాలంటే ఇలా దొండకాయ వేపుడు కానీ బెండకాయ వేపుడు కానీ చేసి పెట్టామనుకో, లేదంటే క్యాబేజీ పకోడీ ఇలా చేసి పెట్టామనుకో ఈజీగా అయిపోతుంది. సైడ్ డిష్గా మంచి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. ఎన్ని రెసిపీస్ ఉన్నా ఇలాంటి ఒక రెసిపీ చేస్తే దాని యొక్క ఫీల్ ఆ యొక్క లంచ్కి మంచి లుక్ అయితే వస్తుంది. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు కూడా ఇలా ఈజీగా అయిపోయి చేసుకోవచ్చు. కానీ దొండకాయలు మాత్రం పెట్టుకోవద్దు, దొండకాయలు కట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఒకవేళ మనకి ఇంట్లో ఏమైనా కట్ చేయడానికి ఉంటే నైట్ టైంలో కట్ చేసి పెట్టుకోవాలి, పొద్దున్నే దానికోసం పెట్టుకున్నాం అనుకో టైం పడుతుంది. అదే ఇంట్లో ఫంక్షన్ అప్పుడు క్యాబేజీ పకోడీ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అయితే ఇప్పుడు మనకు పప్పుచారు కూడా మరుగుతూ ఉంది కదా, దొండకాయ వేపుడు కూడా అటు పక్కన అయిపోయింది. అదే కడాయిలో పల్లి చట్నీ అయితే చేస్తాను అనమాట. ఆయిల్ తీసేసి పల్లీలు వేయించుకున్నాను, కరివేపాకు కూడా వేయించేసుకుని దాంట్లో వేసేసాను. తర్వాత ఆయిల్ తీసేసి దాంట్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో మనం పచ్చిమిరపకాయలు వేయించుకొని అవి వేగుతున్నప్పుడు కొన్ని పల్లీలు వేసుకున్నవి. యాక్చువల్గా మార్నింగ్ పల్లి చట్నీ కోసం మనం వేయించుకున్న పల్లీలు కొన్ని మిగిలినాయి అనమాట, ఎక్స్ట్రా అయితే తీసి పెట్టేశాను. ఆ యొక్క పల్లీలే ఇక్కడ మనము పల్లి చట్నీలో వాడేసాను. మళ్ళీ ఎందుకు ఆయిల్ ఫ్రై చేస్తున్నాను, మళ్ళీ ఎందుకు వేయించుతున్నానంటే ఎప్పుడైనా మనం మిక్సీ పట్టేటప్పుడు చట్నీలో మరీ చల్లగా అయిపోయినాయి వేస్తే టేస్ట్ బాగుంది. ఒక 2 నిమిషాలు మళ్ళీ అలా వేయించుకొని మనము చట్నీ వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి అయిన తర్వాత మన తోటలోకి వెళ్ళి పుదీనా కూడా తెంపుకొచ్చాను అనమాట. మన తోటలో వచ్చినటువంటి ఒక టమాటా కాయలతో పచ్చడి, టమాటా పండ్లతో కాదు పచ్చడి, ఈ యొక్క టమాటా కాయలతో పచ్చడి సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే చేయండి. మన తోటలో వచ్చేవి కాయలు కూడా మంచిగా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఆ మిరపకాయలు కూడా మన తోటలో తెంపుకొచ్చాను. మన తోటలో మిర్చి అంత స్పైసీగా ఉండదు. ఈ యొక్క చట్నీ ఉత్తగా తిన్నా చాలా బాగుంటుంది. అలా మనం తెచ్చుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అవి వేయిస్తూ మన పల్లీలు కూడా వేగి ఒక 2 నిమిషాల తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో మనం కట్ చేసుకున్నటువంటి ఈ యొక్క టమాటా ముక్కలు కూడా వేసి వీటిని మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఇంకా ఆయిల్ ఏం అవసరం లేదు, ఆ కడాయికున్న ఆయిల్ సరిపోతుంది. ఎందుకంటే ఇవి తొందరగా మగ్గిపోతాయి, మన తోటలో వచ్చినవి కాబట్టి. బయట మన మార్కెట్కి వెళ్ళి తెచ్చిన టమాటా మగ్గడానికి చాలా టైం పడుతుంది. కానీ మన తోటలో వచ్చినటువంటి టమాటాలు అయితే ఒక 5 అంటే 5 నిమిషాల కర్రీ కూడా రెడీ అయిపోతుంది తెలుసా, అంత తొందరగా అయిపోతుంది. మొన్న అంతే యాక్చువల్లీ వంకాయ టమాటా చేసుకున్నాను. అఖిల్కి వాళ్ళ నాన్నకి లంచ్కి పెట్టేసి సండే రోజు నువ్వు తిన్నావంటే కర్రీ చేసుకుని తింటే, నువ్వు కర్రీ చేసుకోవడానికి టైం పడుతుంది కదా అన్న. ఎంతసేపు అమ్మ మీరు తింటూ ఉండండి, మీరు సెకండ్ టైం పెట్టుకునే లోపల నా కర్రీ అయిపోతా అన్నాను. ఆ లోపల నా వంకాయ టమాటా అయిపోయి నేను తెచ్చుకొని తినేసా. మర్చిన మమ్మీ అప్పుడే కర్రీ అయిపోయింది, వంకాయలు కట్ చేయడం కూడా కాలేదు కదా అని. అంత ఈజీగా అయిపోతాయి. మన తోటలో మనం తెంపుకొచ్చుకొని మన తోటలో పండించుకున్న వంట కూరగాయలైనా ఆకుకూరలైనా తొందరగా ఉడికిపోతే టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఇక్కడ ఐరన్ తవాలో చేస్తున్నాను కదా, ఐరన్ కడాయిలో ఇలా టమాటాలు కానీ ఏమైనా టమాటా రిలేటెడ్ కర్రీస్ చేసుకున్నప్పుడు కానీ కర్రీ అయిపోగానే వెంటనే తీసేయాలన్నమాట, లేకపోతే రస్ట్ టేస్ట్ వస్తుంది. కానీ ఈ యొక్క ఇనుప కడాయిలో టమాటా కర్రీ చేసుకున్నా ఏం కాదు, మనకి రస్ట్ వస్తుంది, మన బాడీలోకి ఐరన్ కంటెంట్ అయితే వెళ్తుంది కదా, అప్పుడే రస్ట్ స్మెల్ రాదు, కానీ ఆ యొక్క ఐరన్ కంటెంట్ అయితే పోతుంది. ఇలా వాటిని కూడా తీసేసి నేను ప్లేట్లకు మార్చేసుకున్నాను. చెప్పాను కదా, అది అయిపోగానే వెంటనే డిష్ అవుట్ చేసేసేయాలి, అప్పుడు మనకు రస్ట్ స్మెల్ రాదు. అవి చల్లారిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని ఇవి చల్లారిన వాటిని మిక్సీ జార్లోకి మార్చేసుకొని దొడ్డుప్పు వేసుకున్నాం అనుకోండి తొందరగా నలుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే బయట దొరికేటువంటి ఈ యొక్క సాల్ట్స్ కంటే ఈ యొక్క నార్మల్ సాల్ట్ బెటర్ అనిపిస్తుంది. అదే కడాయిని మళ్ళీ ఒకసారి వాటర్తో వాష్ చేసేసి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు వేసేసుకొని కొంచెం మినపప్పు వేసుకొని కొంచెం ఎండుమిరపకాయలు మన తోటలో తెంపుకొచ్చిన కరివేపాకు వేసేసి ఒక 2 నిమిషాలు అయిన తర్వాత పసుపు వేసేసుకొని స్టవ్ బంద్ చేసుకున్నామంటే తాలింపు అయితే రెడీ అయిపోయింది. అక్కడ చట్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి మార్చేసుకున్నాను. మనం ఎప్పుడైనా చట్నీకి తాలింపు వేసుకున్నప్పుడు వెంటనే మనం దేంట్లో అయితే చట్నీలో వేసుకోవాలనుకున్నామో దాంట్లో వేసేసుకోవాలి. అప్పుడు దానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇలా మనకైతే చట్నీకి తాలింపు వేసేసుకున్నాను, అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నము, తర్వాత పకోడీ అయితే అది కొంచెం అయింది కదా, అందుకని కొంచెం అప్పడాలు కూడా వేయించుకున్నాను సైడ్కి. అప్పడాలు, తర్వాత వచ్చేసి బెండకాయ వేపుడు, టమాటా పచ్చడి, టమాటా కాయలతో పచ్చడి, దాంతోపాటు పప్పుచారు.